దేశంలో ఎక్కడా అమలు చేయని విధంగా AP లో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించినా సహించేది లేదని హెచ్చరించారు.
ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసి తీరుతామని మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. సూపర్ 6లోని తల్లికి వందనం పథకాన్ని అమలు చేసేందుకు జీవోను విడుదల చేసి మంత్రి నారా లోకేష్ కు అందించారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ తో కలిసి సీఎం చంద్రబాబు మీడియాతో మాట్లాడారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం సుమారు 67 లక్షల మందికి తల్లికి వందనం ఇవ్వనున్నట్లు చెప్పారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో లబ్ధిదారుల జాబితాను పెడతామని, ఏదైనా సాంకేతిక సమస్య ఉంటే వాటిని పరిగణలోకి తీసుకుంటామని సీఎం పేర్కొన్నారు.
ఇచ్చిన హామీలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో నేను చాలా స్పష్టంగా, మేనిఫెస్టోని కాకుండా ప్రచారంలో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏకి రెండు కళ్ళు, ఈ రెండు కూడా సమాంతరంగా ప్యారలల్గా ముందుకు తీసుకెళ్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. ఎన్నికల మేనిఫెస్టో చాలా విషయాలున్నాయి. సూపర్ 6 మేజర్గా హైలైట్ చేశాం. ఆ సూపర్ 6లో అతి కీలకం తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
రాజధాని అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసి మరలా వాటిని సమర్థించుకోవడానికి వైసీపీ నేతలు సిగ్గుండాలంటూ సీఎం చంద్రబాబు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పొగాకు రైతులు గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉంటే పొదిలి వెళ్లి వాళ్లను రెచ్చగొట్టాల్సిన అవసరం జగన్కు ఏంటని ప్రశ్నించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదని చంద్రబాబు హెచ్చరించారు.
రాక్షసుల మారిగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని, ఎక్కడికక్కడ లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేయాలని, ప్రజలకు ఇబ్బందులు కలిగించాలని అనేకమైనటువంటి, నేను ఎప్పుడూ నా రాజకీయ జీవితంలో చూడనటువంటి విన్యాసాలు, చూడనటువంటి అకృత్యాలు చేసే పరిస్థితికి వస్తున్నారు. కొంతమందికి విష ప్రచారం చేసి, రౌడీజం చేసి, దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు. ఆ ఆటలు నా దగ్గర సాగవు. నేను I'm very clear. మళ్ళీ చెప్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా, ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు. తోక తెప్పితే మాత్రం పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించను.